హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన thumbnails ని చేంజ్ చేస్తూ ఉండొచ్చా. ఇప్పుడు సపోజ్ మీరు ఒక వీడియోని అప్లోడ్ చేశారనుకోండి, ఆ వీడియోని అప్లోడ్ చేసినప్పుడు ఒక thumbnail అనేది ఆల్రెడీ క్రియేట్ చేసిన thumbnail ని దాంట్లో యాడ్ చేస్తారు కదా. సో అలా యాడ్ చేసిన తర్వాత మనకి thumbnail నచ్చలేదు అనుకోండి, ఒకవేళ దాన్ని చేంజ్ చేయొచ్చా? సో తప్పకుండా దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. అలా చేంజ్ చేయడం వల్ల YouTube తోటి ఎటువంటి ప్రాబ్లం రాదు. నెక్స్ట్ వ్యూస్ అనేవి కూడా ఇంక్రీజ్ అవుతాయి కానీ తగ్గవు అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఒక thumbnail అనేది మీరు వీడియో చేసినప్పుడు ఒక thumbnail అనేది దానికి అప్లోడ్ చేసేస్తారు కదా. అప్లోడ్ చేసి పెట్టేసిన తర్వాత మీకు నచ్చలేదు అనుకోండి, ఈ thumbnail మారిస్తే బాగుంటుంది, ఇంకా కొంచెం అట్రాక్టివ్గా చూసేవాళ్ళు ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా. సో అలాంటప్పుడు thumbnail అనేది కంపల్సరీగా మీరు చేంజ్ చేసుకోండి. ఇంకొకటి కంపల్సరీగా నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సపోజ్ మీకు వ్యూస్ రావట్లేదు, thumbnail చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు. అలా చేంజ్ చేసే టైంలో మీరు వీడియో క్రియేట్ చేసినప్పుడు ఏంటంటే ఏం చేస్తారు, మనకి పబ్లిక్ అని, ప్రైవేట్ అని, అన్లిస్టెడ్ అని చెప్పేసి కొన్ని వస్తాయి కదా ఆప్షన్స్. ఆ ఆప్షన్స్లోకి వెళ్ళి పబ్లిక్ అనే ఆప్షన్ తీసుకుని దాంట్లోంచి టైం సెట్ చేసుకుని మీరు వీడియో సెట్ చేసుకుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే మీకు వ్యూస్ పెరగాలి అనుకుంటే ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ వైటీ స్టూడియో యాప్ అనేది కంపల్సరీ YouTube చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ యాప్ ఓపెన్ చేసి ఎడిట్ ఆప్షన్ ఓపెన్ చేస్తారు. మీరు ఏ వీడియోకైతే వ్యూస్ ఎక్కువగా రావాలి అనుకుంటున్నారో ఆ వీడియో ఎడిట్ ఆప్షన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన మనకి పబ్లిక్, ప్రైవేటు, అన్లిస్టెడ్ అని చెప్పేసి ఉంటాయి కదా. ఈ దీంట్లో ప్రైవేట్ అనే ఆప్షన్ ఉంది కదా, మీ వీడియోని ప్రైవేట్ అనే ఆప్షన్లోకి పెట్టేసేయండి. పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉంచండి. 10 మినిట్స్ ఉంచండి, లేదంటే హాఫ్ డే ఉంచినా నో ప్రాబ్లము. 10 మినిట్స్ అయితే ఉంచిన తర్వాత అప్పుడు మళ్ళీ పబ్లిక్లోకి పెట్టేసి మీరు సేవ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేశారంటే కనుక మీ వీడియోస్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి మీ వీడియోస్కి. సో thumbnail అనేది ఫస్ట్ చేంజ్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా చేంజ్ చేయొచ్చా? అది ప్రతిరోజు చేంజ్ చేసేవాల్సిన అవసరం లేదు. మీరు ఒక thumbnail పెట్టుకున్నారు, దానికి వ్యూస్ సరిగ్గా రావట్లేదు, సో ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత thumbnail అనేది మార్చండి. లేదు నాకు ప్రతిసారి వ్యూస్ వస్తాయి, thumbnail వల్ల ఇప్పుడే వ్యూస్ రావట్లేదు అనుకుంటే ఇప్పుడు మార్నింగ్ పెట్టారనుకోండి, ఈవినింగ్ thumbnail చేంజ్ చేయండి. సో నో ప్రాబ్లం. కానీ ఏంటంటే పెట్టిన వెంటనే మీకు తెలియదు, మీకు పెట్టిన వెంటనే వ్యూస్ వస్తున్నాయా రావట్లేదా అనేది తెలియదు. ఇప్పుడు మనం మార్నింగ్ 9 o'clock పెట్టామనుకోండి, మార్నింగ్ 9 o'clock పెట్టామనుకోండి, మీరు 1 o'clock 2 o'clock చూసుకుని నాకు వ్యూస్ రావట్లేదు అంటే అది కాదు, ఈవినింగ్ వరకు చూడండి, మెల్లగా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి. ఒకవేళ ఈవినింగ్ కూడా మీకు రాకపోతే ఆ తర్వాత మీరు thumbnail ని చేంజ్ చేయండి. అలా thumbnail ని చేంజ్ చేసేటప్పుడు ప్రైవేట్ అనే ఆప్షన్లో వీడియో పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచి ఆ తర్వాత పబ్లిక్లోకి సేవ్ చేయండి. అలా సేవ్ చేసినట్లయితే మీకు మంచిగా వ్యూస్ అనేవి వస్తాయి.
కంపల్సరీ మీ ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. అంతేగాని thumbnail కూడా నెక్స్ట్ ఏంటంటే మీకు ఎదర వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చూడాలి మీ thumbnail ని. ఇప్పుడు సపోజ్ ఫోటో పెడతారు, ఒక ఫోటో పెట్టి ఒక టైటిల్ రాస్తారు కదా, మీరు ఏం చేస్తున్నారు వీడియోలో అనేది టైటిల్ రాస్తారు కదా. రాసినప్పుడు ఫస్ట్గా thumbnail మనం ప్రిపేర్ చేసేటప్పుడు మన ఫోటోని ఫస్ట్ పెట్టాలి, ఆ తర్వాత మ్యాటర్ అనేది రాయాలి. ఎందుకంటే ఇప్పుడు మ్యాటర్ రాసేసారు మీరు, ప్లేస్ కొంచెమే ఉంది మిగిలిన ప్లేస్, ఆ ప్లేస్లో మీరు ఫోటోని పెట్టారనుకో అది అడ్జస్ట్ చేసినట్టు ఉంటుంది. దానివల్ల మీరు రాసిన మ్యాటర్ అందరికీ కనిపిస్తుంది కానీ మీ ఫోటో అనేది చిన్నదైపోతుంది. సో అలా కాకుండా ఫస్ట్ మీ ఫోటోని పెట్టండి. మీ ఫోటో 16:9 కదా మనకి thumbnail సెట్ చేసే సైజు. సో 16:9లో మీ ఫోటోని అయితే ఫిక్స్ చేయండి ఫస్ట్. పెట్టిన తర్వాత అప్పుడు మ్యాటర్ అనేది రాయండి. మ్యాటర్ అనేది రాస్తే రెండు ఈక్వల్గా ఉంటాయి. అంతేగాని ఫస్ట్ మ్యాటర్ రాసేయద్దు, ఆ తర్వాత మీ ఫోటోని పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మన ఛానల్ కనుక ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనుకుంటే thumbnails ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉన్నాయి. ఆ ట్రిక్స్ అనేవి అందరూ చూడండి ఒకసారి. నా ఛానల్లో thumbnail ఎలా ప్రిపేర్ చేయాలి అని ఉంది కదా, అది కూడా ఒకసారి వెళ్ళి చూడండి. చాలా ఈజీగా నేనైతే ఇన్షాట్ అనే యాప్ యూస్ చేసి thumbnail అనేది ప్రిపేర్ చేస్తాను. మిగిలిన యాప్స్ పిక్సెల్ ఆర్ట్ ఉంది, పిక్సెల్ ఆర్ట్ అది మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకో, పిక్స్ ఆర్ట్. నెక్స్ట్ ఏంటంటే పిక్సెల్ ల్యాబ్ ఉంది. ఇవేంటంటే మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో చేయొచ్చు. కానీ ఇన్షాట్ అనే యాప్ కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసేవారికి thumbnail చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి నా వీడియోలో ఇన్షాట్లో నేను వీడియో ఎలా చేశాను thumbnail గురించి అనేది ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, కంపల్సరీగా అర్థమవుతుంది. కానీ మీరు వీడియో చేసిన తర్వాత మాత్రం YouTube లో పెట్టేటప్పుడు thumbnail అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని సెట్ చేయండి. ఒక 5 minutes time పడుతుంది అంతే. ఒకవేళ మీకు రాంగ్ అనిపించిందా ఏదో పెట్టేద్దాంలే thumbnail అని పెట్టద్దు, డిలీట్ చేయండి. కావాలంటే ఇంకో 5 minutes time కేటాయించి మళ్ళీ చేసుకోండి, నో ప్రాబ్లమ్, ఏమవ్వదు. సో చేంజ్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా మార్నింగ్ ఇప్పుడు పెట్టారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేంజ్ చేయొద్దు. సో దానికి కొంచెం గ్యాప్ అనేది ఇవ్వండి. అలా గ్యాప్ అనేది ఇస్తేనే మీకు వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. లేదంటే వ్యూస్ అనేవి వీళ్ళు thumbnail చేంజ్ చేస్తూ ఉన్నారు, మ్యాటర్ ఒకటే కదా అనుకుంటారు. సో అలా కాదు, మీరు thumbnail చేయండి. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, ఈ సబ్స్క్రైబర్స్కి కొన్ని కొన్నిసార్లు వీడియో పాస్ అయిపోతూ ఉంటుంది, మీరు పెట్టిన వీడియో టైంకి రాకుండా ఉంటుంది. మీరు ప్రైవేట్ ఆప్షన్లో పెట్టి మళ్ళీ పబ్లిక్లోకి పెట్టి సేవ్ చేయడం వల్ల మీరు మీ దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్కి అప్పటికప్పుడు మీ వీడియోస్ అనేవి వెళ్తాయి. సో అలాగా వ్యూస్ అనేవి మీరు పెంచుకోవచ్చు. ఈ చిన్న ట్రిక్ని అయితే యూజ్ చేయండి. thumbnail మాత్రం మీరు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, ఎక్కువ టైం వేస్ట్ చేయవలసిన అవసరం లేదు. మీకు నచ్చకపోతే కనుక ఒక 2-3 సెలెక్ట్ చేసుకుని పెట్టుకోండి. దాంట్లో ఏది మీకు మంచిగా క్లిక్ అవుతుంది అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, అడగండి. అడిగి వాళ్ళని అడిగి పెట్టండి, ఈ thumbnail బాగుందా అని చెప్పి అడిగి పెట్టండి. ఎవరు లేకపోతే మీకు ఏది నచ్చితే ఆ thumbnail. కానీ ఏంటంటే ఎదర వాళ్ళకి మనం చెప్పే మ్యాటర్ అర్థం కావాలి, ఏదో thumbnail అనేది పెట్టేసేయద్దు. మనం చెప్పే మ్యాటర్ ఏముందో ఆ మ్యాటర్కి సంబంధించిన thumbnail మాత్రమే ఉండాలి. ఇప్పుడు కొన్ని కొన్ని ఛానల్స్ చూసారనుకోండి, YouTube లో చూస్తూ ఉంటారు మీరు. ఫస్ట్ ఏంటంటే ఒక సినిమా మూవీ ఉందనుకోండి, ఆ మూవీకి పేరు కొత్త మూవీ పేరు పెడతారు, కానీ లోపల ఉండేది పాత మూవీ ఉంటుంది. సో ఎప్పుడూ అలా చేయొద్దు. అలా చేస్తే మానిటైజేషన్ అయిన మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. వాళ్ళు ప్రాబ్లం లేదు, మానిటైజేషన్ వెంటనే తీసేస్తారనమాట. సో పైన ఒక thumbnail ఉండి లోపల మ్యాటర్ వేరేది ఉన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యొద్దు మీరు అలాగా. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది మాత్రమే మీ thumbnail కింద పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు చూసేవాళ్ళు అనేవాళ్ళు ఆ క్యాప్షన్ చూసే కదా మనకు ఓపెన్ చేసేది ఛానల్, ఆహా వీళ్ళు దీనికోసం చెప్తున్నారు, దీనివల్ల లోపల ఇది ఉంటుంది కాబట్టి మనకు అర్థమవుతుంది అని చెప్పేసి ఓపెన్ చేస్తారు. కానీ అక్కడ లోపల మారిపోయింది అనుకోండి మ్యాటరు, ఇంకెప్పుడు మీ ఛానల్ జోలికి రారు, సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేస్తారనమాట. సో మీ ఛానల్ గ్రోత్ ఉండాలంటే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి పనులు చేయొద్దు. నెక్స్ట్ ఏంటంటే ఫొటోస్ సైజెస్ కూడా thumbnail పెట్టేటప్పుడు ఫోటో సైజ్ అనేది కూడా మనం మంచిగా ఎదురు వాళ్ళకి కనిపించేలాగా పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మనం ప్రిపేర్ చేసే మ్యాటర్ కూడా thumbnail పాటు కొంచెం ఈక్వల్గా ఉండాలి. లేదంటే మనకు రెండు కనిపించేలాగా మీ ఇష్టం, సైజ్ చిన్నది చేసి పెట్టుకున్న రెండు కనిపించేలా పెట్టండి. అంతేగాని చిన్న చిన్న ఫొటోస్ పెట్టి మన మ్యాటర్ ఎక్కువ రాసేసారంటే ఫోటో మీరు పెట్టి కూడా వేస్ట్. లేదంటే పెద్ద ఫోటో పెట్టేసి మ్యాటర్ ఏం లేదనుకోండి దాని మీద, ఆ ఛానల్లో చూసే వాళ్ళు కూడా వ్యూస్ అనేవాళ్ళు తగ్గుతారనమాట. సో ఈ ట్రిక్ అయితే యూస్ చేయండి. కంపల్సరీ మీరు thumbnail అనేది మార్చుకోవచ్చు. thumbnail మార్చేటప్పుడు పబ్లిక్లోంచి ప్రైవేట్లో పెట్టండి, తర్వాత ఒక 10 minutes ఉంచిన తర్వాత మళ్ళీ పబ్లిక్లో పెట్టి సేవ్ చేయండి. అప్పుడు మీకు వ్యూస్ అనేవాళ్ళు మీరు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇలా పెట్టారనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి views అనేవి పెరుగుతాయి. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కనుక నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇంకా నాకు ఇవి తెలియట్లేదు అక్క, నాకు వీటి గురించి చెప్పండి అన్నా సరే నేను వాటి గురించి వీడియోస్ చేస్తున్నాను, కంపల్సరీ మీకు రెస్పాన్స్ అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేశారంటే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా వస్తుంది చాలా ఈజీగా. ఇప్పుడు నేను చాలామంది టెక్ ఛానల్స్ చూసాను, ఎదరు వాళ్ళు చెప్పడం విన్నాను, కానీ ఏంటంటే నాకు కొంచెం అర్థమయ్యేవి కొంచెం అర్థం కానీ ఏంటంటే ఇలా చెప్తే వీళ్ళు బాగుండు కదా ఇంకా బాగా అర్థమవుతుంది అని చెప్పి నాకు నేనే అనుకుని ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే ఆల్రెడీ ఆ ప్రాబ్లమ్స్ అన్ని నేను ఫేస్ చేశాను. నాకు స్టార్టింగ్లో YouTube గురించి ఏమీ తెలియదు, నా వల్ల కొంచెమైనా హెల్ప్ ఉంటుంది కదా మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే విడిగా. ఇప్పుడు ఫోన్ చూపించడం కానివ్వండి, నేను మైక్స్ చూపించడం కానివ్వండి, ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీరు కనుక కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు, మీరు కంపల్సరీ గ్రోత్ ఉంటుంది. కానీ ఏంటంటే మనం బ్యాక్ స్టెప్ వేయకుండా కంటిన్యూస్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎవరో ఏదో అన్నారని అసలు ఏమీ పట్టించుకోవద్దు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా సరే ఒక 2-3 వీడియోలు పెట్టడం, ఆఫ్ చేసేయడం, వాళ్ళు ఫీల్ అవుతారు వీళ్ళు ఫీల్ అవుతారు వాళ్ళు ఏదో అనుకుంటారు, ఇలాంటివి ఏమీ చేయొద్దు. మీరు మీరు ఏం చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు సపోజ్ కిచెన్లో మీరు ఏదో వంట చేసి చూపించాలి అనుకుంటున్నారు, చేసి వీడియోలో పెట్టండి, తప్పులేదు. నెక్స్ట్ ఎక్కడికైనా హోమ్ టూర్ అని, లేదంటే టూర్స్ వెళ్తూ ఉంటారు, ఆ టూర్ అని పెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్, ఇప్పుడు కొంతమందికి డ్రెస్సెస్ స్టిచ్ చేయడం ఇష్టము, నెక్స్ట్ కొంతమందికి ఏంటంటే డ్రాయింగ్ వేయడం ఇష్టం, ఇలాంటివి మీరు వీడియోస్ చేసి పెడదాం అనుకుంటున్నారు కాబట్టి కంపల్సరీగా పెట్టండి. ఎవరో ఏదో అనుకుంటున్నారని మాత్రం ఫీల్ అవ్వద్దు. మీరు thumbnails అనేవి కొంచెం చేంజ్ చేస్తూ ఉన్నారంటే అట్రాక్టివ్గా ఉంటుంది మీకు వీడియోస్ చూసే వాళ్ళకి. సో ఇవాళ నేను చెప్పే మ్యాటర్ అదే అనమాట. thumbnail అనేది మార్చుకోవచ్చు, కొన్ని రోజులు పోయిన తర్వాతైనా మార్చచ్చు, వెంటనే 1 డే 2 డేస్ తర్వాత కాదు, కొన్ని రోజులు పోయిన తర్వాత అయినా మార్చచ్చు. YouTube వాళ్ళ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మానిటైజేషన్కి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మన వ్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి. చిన్న ట్రిక్ని అయితే యూస్ చేయండి. మళ్ళీ మనం మంచి మంచి వీడియోస్ చేద్దాము. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కాల్ కలుద్దాము. బాయ్.